Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి వంకాయ చేను నాలుగవ కోత తెగడం జరిగింది ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోల్లో చెప్పడం జరిగింది, మనం ఈ పొలానికి వచ్చేసి మూడు సా మూడు సార్లు గుంటక పాయడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు వీడియోలు పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మన రంగముని అన్నగారి చేను ఫ్రెండ్స్, వంకాయ చేను. ఈరోజు మొత్తానికైతే నాలుగవ కోత కంప్లీట్ అవ్వడం జరిగింది. అలా పొలం పని అయిపోయిన తర్వాత ఇలా రావడం జరిగింది. అలాగే వీడియో తీసుకొని కొంచెం సేపు సంచులు ప్యాక్ చేయడం. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఉండేది మాత్రం. కానీ ధర మాత్రం అంతంత మాత్రమే నడుస్తున్నాయి ఇప్పటికైతే. ముందు రేట్ అయితే ఎలా నడుస్తున్నాయో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు దగ్గర దగ్గర వచ్చేసి ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు దగ్గర దగ్గర కావడం జరిగింది ఫ్రెండ్స్. ఇరవై ఐదు ఇరవై ఆరు కావడం జరిగింది. ఇలా ఆకు పెట్టుకొని పైన ప్యాక్ చేసుకుంటాం ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఎక్కడన్నా కాయలు విడిచి ఉంటే బుడకడానికి వెళ్ళినారు ఫ్రెండ్స్ కూలి వాళ్ళు వచ్చేసి. కాయలు ఎందుకు రాకు పనికి రాకుండా అయిపోతాయని ఒక్కొక్కరు రెండు రెండు సార్లు పట్టుకొని తిరగడం జరుగుతుంది. ప్యాక్ ప్యాక్ చేసిన తర్వాత అన్నీ ఆటోకి లోడ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి.
బలము అక్కడ తమ్ముడు, అక్కడ అల్లుడు బాగుండరు.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మన దగ్గర రైతులకు ఉపయోగపడే విధంగా వ్యవసాయం పనుల గురించి కానీ ఏవైనా కానీ పని సులభతరంగా చేసే విధానం కానీ ఉంటే చేసి మన వీడియోల్లో పెట్టాలనుకుంటే మాత్రం మన ఛానల్లో పెట్టాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది
ఏం మా ఎర్రోడు పిలిచేవాళ్ళప్ప ఏమి నాలుగు గంటలు ఎక్కింటే ఏమవుతుందంట? ఎలా?
తుమ్ము వీడియో తుమ్ముతి
ఈ నెంబర్కి వాట్సాప్కి పంపించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
వీడియో తుమ్ము
పది మందికి తెలిసే విధంగా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది.
వీడియో తుమ్ము
అలాగే బుల్స్ ఏవైనా అమ్మకానికి ఉన్న మీరు ఎద్దులతో వ్యవసాయం చేసిన వీడియోలు కానీ మనకి మెమరీస్గా ఉండే విధంగా మన ఛానల్లో పెడతాం ఫ్రెండ్స్.
ఏమమ్మ గల్లి తిప్పే వీడియో ఏంది?
ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
అందరు కనపడాలి వీడిగా.
మన ఛానల్లో వీడియోస్ వ్యవసాయం పనులు అలాగే బుల్స్ మార్కెటింగ్ కానీ అలాంటి వీడియోస్ వస్తుంటాయి చూడండి ఫ్రెండ్స్.
హాఫ్ రేట్ పడతాయి కదా మధ్యలో.
అంతా కంప్లీట్ అయిన తర్వాత అన్నీ ఆటోకి వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
హాఫ్ రేట్ పడేది
ఇలా ఇద్దరమే ఆటోకి ఫుల్ఫిల్ చేసేసినాం.
ఫుల్ ఎన్నికి అది మధ్యలో అడ్డం కదా, మధ్యలో అడ్డం రెండు పడతాయి.
తర్వాత
సదాల సార్ సార్
వచ్చా.
సంచులు లెక్క పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
పేడలు పైన లేవు కిందే.
ఏమైనా తక్కువ ఉన్నాయా ఎక్కువ పడతాయా అని పైన వేసుకునేకి లోడ్కి ఇబ్బంది కాకుండా ఉండడానికి చూడండి ఫ్రెండ్స్.
మధ్యలోకి కదా.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇప్పుడు పంతొమ్మిది అవుతుంది. పంతొమ్మిది ఇరవై
వంకాయ పెట్టిన రైతులు ప్రతి ఒక్కరూ
ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు అంటే ఇరవై మూడు నలభై మూడు అవుతుందిలే.
మందులు కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
అదొకటి నింపితే.
ఎందుకంటే ఎక్కువ శాతం మందులు చాలా డోస్ మందులు ఉంటాయి ఫ్రెండ్స్ వంకాయకి మాత్రం. అలా ఉంటేనే పురుగు, కాయలో పురుగు చనిపోవడానికి అవకాశం ఉంటుంది, కొమ్మలో ఉండే పురుగు చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
మనం ఎప్పుడు ఎప్పుడు మోసుకుని తిరగాలని పొద్దు.
తగిన జాగ్రత్తలు తీసుకొని మందులు స్ప్రే చేయడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. లేదంటే తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.